జిల్లా డు కండ్రిక మండలంలోని గంజాయి పట్టివేత సర్కిల్ ఇన్స్పెక్టర్ బుత్తయ్య వ్యాఖ్యలు బుజ్జనాయుడు కండ్రిక మండలంలోని ఆలత్తూర్ క్రాస్ రోడ్ దగ్గర ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు స్థానికుల సమాచారం మేరకు స్కార్పియో నెంబర్ ఏపీ పద్దెనిమిది పి మూడు ఐదు ఐదు మూడు నెంబర్ గల వాహనంలో ఇరవై మూడు కేజీల గంజాయిని తలుస్తుండగా స్థానికులు సమాచారం మేరకు బుజ్నాయుడు కండ్రిక సర్కల్ ఇన్స్పెక్టర్ ముత్తయ్య స్థానిక తహసీల్దార్ ఐ సుబ్రహ్మణ్యం సబ్ ఇన్స్పెక్టర్ విశ్వనాథ్ నాయుడు తమ సిబ్బందితో వెళ్లి వాహనాన్ని అదుపులోకి తీసుకుని దుండగులు దిలీప్ క్షత్రియ మహబూబ్ బాషాని అదుపులోకి తీసుకుని వారి దగ్గర ఉన్న ఇరవై మూడు కేజీల గంజాయి వారి వాహనాన్ని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది ఆ ముగ్గురిపై కేసు నమోదు చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు ఈ గంజాయి ఖరీదు సుమారు ఇరవై ఐదు లక్షల వరకు ఉండవచ్చునని అంచనా వేశారు ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ నాగరాజు అరుణ్మణి తదితరులు పాల్గొన్నారు కండ్రికా రిపోర్టర్ బి రామచంద్రయ్య గణాయి రవా జరుగుతుంది కాబట్టి మీరు వచ్చి దాన్ని పరిశీలించపరిగా కోరుచుడు ఒక లెటర్ పెట్టడం జరిగింది దాని ద్వారా ఆయన రావడం అలాగే మా ఎస్ఐ గారిని మా సిబ్బందిని మా పోలీస్ వాహనంలో వెళ్ళి అలాగే అడ్వాన్సు ఉండడానికి కోసం అని చెప్పేసి దర్శకాల దాదా ఇద్దరు బీఆర్లోని కట్ చేసుకొని ఈరోజు సుమారు నూట ఆరు గంటలకు గంటలకు ఆలతూర్ రాజ దగ్గరికి వెళ్ళి వేగజేగించేస్తుండగా ఉపయోగ విజయం చేస్తుండగా ఒక కళాసి రూట్ నుండి ఇటు మన వీరిగంటిగా తల మీదకి పోయేటువంటి రూట్లో ఆ రూట్లో వచ్చే విధంగా ఒక సార్ వారు ఉన్నారు అందరికీ దాన్ని చెక్ చేద్దామని చూస్తుండగా వాళ్ళు మాతో కొద్ది దూరంలో ఆపేసి అనమాను వాళ్ళు పాల్పోవడానికి ప్రయత్నం చేస్తుండగా మేము మా యొక్క సిబ్బందితో పట్టుకొని వారిని తహజీలా సమక్షంలో ముగ్గురున్నారు తహసీల సమక్షంలో వెళ్ళి వారి అందరినీ ఇక్కడ ఒక స్థాపి వాహనాన్ని పరిశీలించగా అక్కడ అక్కడ కొన్ని ప్యాకెట్లు ఉన్నాయి సో ఆ ప్యాకెట్లన్నింటినీ ప్రజలు పెట్టి వాళ్ళను వాళ్ళ వాళ్ళ మేము విచారిస్తున్నాము అని చెప్పేసి వాళ్ళకి ఎలాంటి రైల్ చూసి వచ్చినా వాళ్ళని విచారించగా వాళ్ళు వస్తు తలబడిన తర్వాత అతని విషయం చెప్పారు మేము నా పేరు మహబూబ్ మహబూబ్బాద్షా అని చెప్పేసి అతను కలగడ అన్నమజీలో చిన్నవాళ్ళని అదని ఇంతకుముందు ఇటుల పట్టిలో వ్యాపారం ఇటువంటిలో కోసేటువంటి ఒక కాంట్రాక్ట్ అనేది కొనుక్కొని ఆ కాంట్రాక్ట్లో కూలీలను పిలుచుకోవడానికి మన ఏరియాలో సరిగ్గా దగ్గర ఒరిసా వాళ్ళతో పనిచేయించుకునేవాడు సో అక్కడ వాతానికి పరిచయం అనేటువంటి క్షత్రియ అనేవాడు అలాగే ఇంకొక ఇంకొక దిలీప్ కేటీ అనేవాడు వాళ్ళు దానికి పరిచయం అయ్యి సో వాళ్ళు ఈ వ్యాపారం దాంట్లో కూలీలుగా పనిచేస్తూ అదేవిధంగా వీళ్ళతో ఫ్రెండ్స్ కావడము దానిలో బాగా వీళ్ళతో చెడు వ్యవసాయాలకు అలవాటు పడిపోయి చెడు వేయడం భాగంగా ఈజీగా డబ్బు సంబంధించిన మార్గాలు ఏమని చెప్పి ఆలోచించుకోగా వాళ్ళు మా ఇక్కడ ఒరిస్సాలో మా గంజాబ్ బాగా దొరుకుతుంది మీకు ఇప్పుడు కావాలంటే తెస్తామంట సో పెద్ద తెస్తామని చెప్తాను ఎక్కువ తక్కువ మొత్తంలో ఉండడం వల్ల ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి హెల్ప్ చేసుకొని అట్లా తీసుకొని వచ్చేసి తిరుపతి కానీ టాటా కానీ రెండు ఏరియాలో రైల్వే స్టేషన్లో బస్ స్టేషన్లో ఎక్కువ జనాలు అమ్ముతూ వస్తున్నారు అదేవిధంగా ఎక్కువ మొత్తంలో మనం ఎక్కువ అమౌంట్ అని చెప్పేసి వాళ్ళు పదమూడు తారీఖున అనుకొని పదహైదు తారీఖున అంటే ఈరోజు ఈ రూట్లో మా తడా ఇట్లో అమ్ముకుందాం అని చెప్పేసి ఒక సుమోన్ ఏర్పాటు చేసుకుని ద్వారా ఈ మగ్గు ద్వారా అనుకొని వస్తూ ఉండగా మేము విధంగా పట్టుకొచ్చి చేస్తే వాళ్ళ దగ్గర చెక్ ఈరోజు రావడం జరిగింది రెండు వేల రెగ్యులర్ పోలీసులు చేస్తూనే ఉంటాము దానిలో బాగా ఈ కూడా వస్తుందని చెప్పి మనకు రోజు సమాచారం తెలుస్తా ఉంటుంది నలభై రావడం జరిగింది నాలుగు చెక్ మొత్తం ముగ్గురు రేగుల్లో ఈ ముగ్గురు దగ్గర ఉన్నటువంటి మొత్తం ఇరవై మూడు కేజీల రెండు గ్రాముల ఇరవై మూడు కేజీల రెండు వందల గ్రాములు వాళ్ళ పొజిషన్ మొత్తం మొత్తంగా యాభై వేల రూపాయలు నగదు వాళ్ళ దగ్గర